హాయ్ అండి, ఒకసారి beans కర్రీని ఇలా మసాలా పెట్టి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ఫస్ట్
ఒక కడాయి తీసుకొని ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు అండ్ అలాగే ఒక 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క అండ్ అలాగే 1.5 స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి టేస్ట్ అంతగా బాగుండదన్నమాట. ఇది పక్కకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి కొంచెం పేస్ట్ లాగా. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలండి. అందులోనే కొంచెం ఆవాలు అండ్ శనగపప్పును కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకును కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల కింద తరిగి యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే కొద్దిగా పసుపు అండ్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. అందుకే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత దీంట్లోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ beans వాడుతున్నానండి. హాఫ్ కేజీ బీన్స్కి ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటోస్ వేసిన తర్వాత కంపల్సరిగా లిడ్ పెట్టుకోవాలండి. అప్పుడే టమాటా సాఫ్ట్గా కుక్ అవుతుంది. టమాటా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఈ స్టేజ్లో beans ముక్కల్ని ఒక అర ఇంచు సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలు బాగా ఉడికేదాకా వేయించుకొని తర్వాత మూత పెట్టుకోవాలండి. సో ఇలా హాఫ్ వరకు ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, ఆ మసాలాను కూడా ఇందులో వేసి అదే మిక్సీని గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని తొలుచుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా అంతా కూడా పీసెస్కి పట్టేలాగా బాగా ఉడకనివ్వాలండి. సో beans అనేది కంప్లీట్గా ఉడికిపోయేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. beans కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత దాంట్లో మీ సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో ఒక స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేశాను. ఇలా ఉప్పు కారం అవి యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ మీద దీన్ని మగ్గబెట్టాలి. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beans కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.